చేస్తాం, ఆయనకు ఉండ్రాళ్ళు నైవేద్యం పెడతారు. కారణం ఏమిటి? గుండ్రని పదార్థము తొండముతో తీసుకున్నందుకు ఆయనకు సౌకర్యం. ఉండ్రాళ్ళు అంటే బియ్యంతోటే చేయమని కాదు, లడ్డూలు గుండ్రంగా చేసినవి, అవి కూడా మోదకములనే పేరు వాటికి. అంచేత ఇట్లా దేవతకు సంబంధించి సంతుష్టికరమైన పదార్థాన్ని దేవతకు నైవేద్యం చేయడం ద్వారా ఆ దోషములు వీళ్ళకి పరిహరింపబడతాయి. అదే వరలక్ష్మీ వ్రతం దగ్గరికి వచ్చేటప్పటికి తొమ్మిది ముళ్ళతోటి తోరం తయారు చేసుకుని ఆ తోరం అమ్మవారికి సమర్పించి, ఆ అమ్మవారికి సమర్పించిన ఇంకో తోరాన్ని వీరు ధరిస్తే అమ్మవారి ప్రసాదమే వీరి చేతికి వచ్చినట్టు. అందులో చూస్తే సాయం చారుమతి ముఖ్యాహ అని ఆ చారుమతి మొదలైనటువంటి వాళ్ళు వ్రతం పూర్తి చేసేటప్పటికి తొమ్మిది ప్రదక్షిణాలు చేశారట వారు. తొమ్మిది ప్రదక్షిణాలు చేసేటప్పటికీ ఒళ్ళంతా బంగారంతో నిండిపోయింది, అంతా ఐశ్వర్యంతో నిండిపోయింది. మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం. అక్కడ లక్ష్మీదేవినే చెప్పారు కానీ సరస్వతిని చెప్పారా? ఏ ఈవిడ విద్యాధి దేవత. విద్యలు కావాలంటే అది కూడా వేదాలు అది కూడా చెప్పారు.